అలాంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది, కానీ చాలా నష్టపోయామని అందరికీ ఆవేదన ఉంది. కానీ ఆ నష్టం కంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగిన జగన్ విధ్వంసం రాష్ట్రానికి శాపంగా మారింది. దానికంటే ఎక్కువ నష్టం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా కూడా చర్చ చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ఈ ప్రాజెక్ట్ ప్రొఫైల్ ఒకసారి మనం చూస్తే నూట తొంభై నాలుగు టీఎంసీ నీళ్లు నిలవబెట్టే పరిస్థితి ఉంది. మూడు వందల ఇరవై రెండు టీఎంసీ నీళ్లు సద్వినియోగం, అంటే ఇప్పుడుండే కెనాల్స్ అన్నీ ఉపయోగించుకుంటే, ఇంకా మనం కానీ కరెక్ట్గా కానీ ఆ కెనాల్స్ అవన్నీ చేస్తే, సముద్రంలోకి పోయే నీళ్లు డైవర్ట్ చేయగలిగితే, ఒక ఐదు వందలో లేకపోతే ఒక ఏడు వందల టీఎంసీ నీళ్లు కానీ డైవర్ట్ చేసుకుంటే, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అక్కడుండే నీరు ఇది కలుపుకుంటే కరువు అనే మాట ఉండదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఈ ప్రాజెక్టులో ఉండేది ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందించడం, ఇరవై మూడు లక్షల యాభై వేల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణ చేయడం, ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల మందికి త్రాగునీరు ఇవ్వడం, తొమ్మిది వందల అరవై మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి, వాటర్ టూరిజానికి చాలా ఇది ఉంది, అవకాశం ఉంది. పరిశ్రమలు కూడా ఫుల్గా నీళ్లు ఇచ్చే పరిస్థితి వస్తుంది. నెక్స్ట్, ఇది ఒక చిరకాల వాంఛ. ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి ప్రజల కల ఇది. ధవళేశ్వరం కట్టినప్పుడు కాటన్ దొర ధవళేశ్వరంలో కట్టాలనా లేకపోతే పైన కట్టాలని ఆలోచించినప్పుడు తర్జన భర్జన పడి.